Welcome to Just a Minute Jesus. కీర్తన 32:8. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఒకానొక గిరిజన సంస్కృతి సాంప్రదాయం ప్రకారము కుటుంబంలో కుమారుడు పెద్దవాడయ్యాడా లేదా, అంటే బాల్యం నుంచి యవ్వనంలోకి వచ్చాడా లేదా అని పరీక్షించడం కోసము తన కళ్ళకు గంతలు కట్టించి రాత్రంతా అడవిని దాటించేవారట. ఎవరైతే అరణ్యాన్ని దాటుతారో వారు పరిపక్వ దశలోకి వచ్చినట్టు, ఎవరైతే దాటలేకపోయారో వారు ఇంకా పరిపక్వ దశలోకి రాలేదని నిర్ధారణ చేసుకుంటారంట. ఆ కుమారులు అరణ్యాన్ని దాటేటప్పుడు తండ్రి వెనకే ఉండి ప్రోత్సహిస్తూ ఉంటాడు. అదేవిధంగా అడ్డుగా వచ్చే ప్రతిదాన్ని తొలగించుకుంటూ ఉంటాడు. క్రూర మృగాల జంతువుల నుంచి కాపాడుతూ ఉంటాడు. ఈ భూలోక సంబంధమైన తండ్రి ఆ యొక్క కుమారుని అంతగా ప్రేమిస్తే, పరలోకపు తండ్రి ఈ యొక్క లోకంలో ఉన్న ప్రతి మనిషిని అంతగా ప్రేమిస్తున్నాడు మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన ఉపదేశించేవాడు, ఆలోచించేవాడు, నడిపించేవాడు కాబట్టి ఆయన ప్రేమకు మనం హత్తుకునే వారముగా ఉండాలి. ఆమేన్.